నేటి బాలలే రేపటి భావి భారత భవితవ్యానికి దిక్సూచిగా ఉండాలన్న మాటకు ఈ విద్యార్థి నిదర్శనంగా నిలిచాడు. పీరియాడిక్ టేబుల్ ఎలిమెంట్స్లో అద్భుత ప్రతిభ కనబర్చాడు. కరీంనగర్లోని ఓ ప్రైవేటు అకాడమీలో శిక్షణ పొందిన మన్వేంద్ర అద్భుత ప్రతిభతో కెమిస్ట్రీలోని పీరియాడిక్ టేబుల్ ఎలిమెంట్స్ ఒక్క నిమిషంలోనే చెప్పి ప్రపంచ రికార్డు సాధించారు. ఈ సాధనకు ఎన్ని నెలలు పట్టిందో ఆ విద్యార్థి మాటల్లో మరింత సమాచారం మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు.
విద్యార్థులు నేటి భారతానికి, భారతదేశంలో ఒక విద్యార్థి అనే ప్రతిభను చాటుకునే విధంగా కూడా విద్యార్థులు తయారవుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతానికి కరీంనగర్ సంబంధించిన విద్యార్థి కనపర్తి మన్వేంద్ర అతను ఒకవైపు అబ్బురపరుస్తున్న పరిస్థితి కనబడుతుంది. మనతో పాటు మన్వేంద్ర ఉన్నాడు. మన్వేంద్ర ఏ విధంగా అతను చదువుకొని ఈ పీడియాట్రిక్ సంబంధించిన టేబుల్ 45 సెకండ్లోనే కంప్లీట్ చేసి ఒకవైపు ప్రపంచ రికార్డు సాధించాడు. ప్రపంచ రికార్డు సాధించడానికి అతను ఏ విధంగా దీనిపైన సాధన చేశాడు, ఎట్లా ముందరిపోయాడో మనతో పాటు అడిగి తెలుసుకోవడానికి మన్వేంద్ర ఉన్నారు. చెప్పండి, చిన్నతనం నుంచిలోనే ఒకవైపు మీరు ఇట్లాంటి అద్భుతాలు చేయడం కానీ, లేదంటే స్టడీలో మీరు చదువుకోవడం కానీ, ఇంకా ఏమైనా చేయాలనే కోణంలో మీరు అప్పటి నుంచే ఇటువంటి చేస్తూ ముందరికి పోవడం జరిగిందా?
నేను చిన్నప్పటి నుంచి నాకు ఏదైనా ఒకటి అందరి ముందర అంటే అందరూ ఇట్లా ఫోటోలు కనబడుతున్నారు కాబట్టి నేను కూడా అట్లా కనపడాలని నాకు కూడా ఉన్నది. అందువల్ల ఇది గిన్నీస్ బుక్ వాళ్ళు కూడా నేను చేసిన. ఇది చాలా కెమిస్ట్రీ కానీ 118 ఎలిమెంట్స్ చెప్పిన. ఇది ఎవరు సాధించలేని నేను సాధించిన. అందరికీ 30 ఎలిమెంట్స్ వస్తే నాకు 118 ఎలిమెంట్స్ నేర్చుకొని 145 సెకండ్స్లో చెప్పిన కాబట్టి వరల్డ్ రికార్డ్ వచ్చింది.
అంటే దీన్ని సాధించడానికి ఎన్ని రోజులు తపన చేసారు, ఎట్లా ముందరకు పోయారు, అంటే ఎట్లా ఏ విధంగా చేయాలి, ఏంది దాని గైడ్ లైన్స్ ఎట్లా తీసుకున్నారు, ఎట్లా ముందరకు చేశారు?
ఇది నేను ఒక 3-4 మంత్స్ నుంచి చేస్తున్నా. మధ్య మధ్యలో గ్యాప్ వచ్చింది. అందువల్ల ఒక 2 మంత్స్ నేను రెగ్యులర్గా ఈ ప్రాక్టీస్ చేసి ఈ రికార్డ్ అని కొట్టిన.
తల్లిదండ్రి పిల్లల్ని పెంచినప్పుడే కాదు, పిల్లలు ప్రయోజకుడు అయినప్పుడు మనకు ఆనందం కలుగుతుంది అంటారు. మీకు ఇప్పుడు ఎట్లా ఉంది?
చాలా సంతోషంగా ఉందండి. చాలా I'm very happy and very proud of this moment. దీనికి మెయిన్ ఈ తనకి ఇంట్రెస్ట్ ఉన్నదాన్ని ప్రతిభను చూసుకొని గుర్తించి దాన్ని మనము సపోర్ట్గా మా వేణు సార్, ఆయన మెమొరీ ట్రైనరు, ఆయన సపోర్ట్తోని ఇంత అచీవ్ చేయడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
బాబు ఇలా ఇది ప్రయోజకుడు కావడంతో మీకు ఎట్లా ఉంది ఫీలింగ్?
నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో అందరూ కూడా ఈ జనరేషన్లో ఇలాంటి ఎథిక్స్, మోరల్స్ అన్నీ నేర్చుకుంటూ మంచి మెమొరైజ్ చేసుకుంటూ మంచి ట్రైనర్ ఉంటే ఏ విద్యార్థి విద్యార్థినులైనా గొప్పవారు అవుతారని నేను తీర్చిదిద్దుకుంటారని కోరుకుంటున్నాను.
బాబును ఎట్లా ట్రైన్ చేయడం జరిగింది, ఏ విధంగా దీన్ని ముందరకు తీసుకుపోయారు?
మెమరీ ఫైలింగ్ అనే ఒక సిస్టమ్ ఉంటుందండి. అయితే కంప్యూటర్లో ఎట్లయితే మనం ఫోల్డర్స్ క్రియేట్ చేస్తామో అలాగే మన బ్రెయిన్లో కూడా ఫోల్డర్స్ క్రియేట్ చేయొచ్చు. అయితే we call it as memory filing అనమాట. అయితే ఈ మన్వేంద్ర ఏంటంటే మనకు 2 years అగోనే మేము ఇండియన్ నేషనల్ ఛాంపియన్షిప్కి సెలెక్ట్ అయ్యాడు. అప్పుడు నేషనల్స్ కూడా తీసుకెళ్ళాము. నెంబర్ మెమరైజింగ్, బైనరీ డిజిట్స్ దాంట్లో తను ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఉండే అనమాట. దాన్ని గుర్తించిన తర్వాతనే అరే ఇంత మంచి టాలెంట్ ఉంది కదా అని చెప్పి మేము తనకు ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ కెమిస్ట్రీ ఉండడంతో కెమిస్ట్రీ ఎలిమెంట్స్ ఫస్ట్ నేర్పించాము. దాంతోపాటు ఆటమిక్ నెంబర్స్, మాస్ నెంబర్స్ గుర్తుంచుకోవడం అనేది అయితే అసలు అసంభవమైన విషయమే. బట్ ఆయనకు ఆల్రెడీ నెంబర్ మెమరైజింగ్ అనే దాంట్లో స్పెషల్ టాలెంట్ ఉంది కనుక దాన్ని మేము కొంచెం సానబట్టి మెమరీ ఫైలింగ్ కాన్సెప్ట్తో పూర్తిగా నేర్పించాం. 118కి 118 ఎలిమెంట్స్వి ఆటమిక్ నెంబర్స్, మాస్ నెంబర్స్ సీక్వెన్స్లో అడిగినా ర్యాండమ్గా అడిగినా కూడా తను చెప్పాడు. ఆ వీడియో రికార్డింగ్ని మేము తీసుకొని వరల్డ్ రికార్డ్ నార్మ్స్ ప్రకారంగా దానికి సంబంధించినటువంటి పారామీటర్స్లో అవన్నీ కూడా ఫార్మాలిటీస్ ఫిల్ చేసిన తర్వాత and today we received the award. And ఈ సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ మా స్టూడెంట్కి జరగడం అండ్ ఇంకొక అబ్బాయి మా అకాడమీ నుండి వరల్డ్ రికార్డ్స్లోకి వెళ్ళడం, అందులోనూ అది అకాడమిక్ పర్పస్లో ప్రతి ఒక్క పిల్లోడికి కూడా ఇది ఒక ఇన్స్పిరేషనే.
సిస్టమ్కే ఒక చిప్ అనేది ఉంటుంది, కానీ విద్యార్థులకు ఒక చిప్ అనేది క్రియేట్ చేయడం మైండ్లో, ఆ క్రియేట్ చేసిన చిప్ తోటి ఒకవైపు అతను అటమిక్ పవర్స్ కావచ్చు, ఒకవైపు ఇటువంటి గుర్తు పెట్టుకొని అతను ఒక అబ్బురపరిచే విధంగా 45 సెకండ్లో చెప్పడము, అదేవిధంగా ప్రపంచ రికార్డు సాధించడంతో వాళ్ళ కుటుంబ సభ్యులే కాదు ఒకవైపు దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. విద్యార్థులు అనేది ఒక చదువే కాదు, చదువులతో పాటు సోషలిజం కావచ్చు, ఇటువంటి ఎన్నో మరెన్నో నేర్చుకున్నట్టయితే కంపల్సరీ విద్యార్థులు ముందడుగేసే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ దేశానికి ఒక గర్వకారణంగా మారాలని ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ తో పాటు టీచర్స్, అదేవిధంగా చదువుకున్న విద్యార్థి కూడా అతను కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సంజయ్తో కలిసి రవీందర్, rajnews, కరీంనగర్ జిల్లా నుంచి.